Day 1 live అప్డేట్స్తో వచ్చేసాను. ఎలా గడిచింది అంటే ఈ డే మొత్తం ఫస్ట్ అభయ్ నవీన్ గురించి చెప్పాలంటే తను కొంచెం డీసెంట్గానే బిహేవ్ చేస్తున్నాడు, చాలా మెచ్యూరిటీగా మాట్లాడుతున్నాడు అనిపించింది. సో తనకి టీ పిచ్చి చాలా ఉంది అని క్లియర్గా కనిపిస్తుంది. సో మార్నింగ్ టీ పడనంత వరకు ఒకలా బిహేవ్ చేశాడు. అంటే లైక్ టీ కావాలి అన్న ఇది కొంతమందికి టీ పిచ్చి ఉంటుంది కదా, సో అలా చాలాసార్లు బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేస్తే ఎట్టకేలకు బిగ్ బాస్ టీ పంపించారనమాట. దాని తర్వాత అభయ్ నవీన్ని చూడాలి, ఒక రకమైన చేంజ్ వచ్చిందనమాట, ఒక ఎనర్జీ లెవెల్ బూస్ట్ అయిందనమాట. అది కొంతమందికి అంతే అనమాట, కొన్ని కొన్ని పడుతుంటే మంచి ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అలా అనమాట. మంచి ఒక ఎనర్జీ కనిపించింది. సో పంచులు అన్నీ మంచిగా వేస్తున్నాడు, అన్నీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. అదైపోగా ఇక అందరి మధ్య వచ్చిన మంచి డిస్కషన్ ఏంటి అంటే ఇక ఫుడ్ గురించి ప్రిపరేషన్, ఎవరు ఫుడ్ ప్రిపేర్ చేయాలి, ఎలా ప్రిపేర్ చేయాలి, ఫుడ్ ఎంత ఉంది ఏంటి అన్నీ దీని గురించి డిసిషన్. అసలు చిన్న పాయింట్ లాగా స్టార్ట్ అయిన ఇది అందరూ ఒకళ్ళు లేచి మంచిగా చెప్పుంటే బాగుండేది, ఒకళ్ళు ఇద్దరు మాట్లాడుకొని ఓకే వీళ్ళు చెప్పండి, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న ఫుడ్ విషయంలో ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళు అలా వచ్చి చెప్పడము, ఇది ఊడవటాలు కానీ ఇవన్నీ ఎవరికి ఎక్స్పీరియన్స్ ఉంది అలా కొంచెం తెలుసుకొని ఏదన్నా చెప్పుకొని ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళినా బాగుండేది. యాక్చువల్గా ఇక్కడ ఒక కెప్టెన్ లేదు, చెప్పేవాళ్ళు లేరు, ఎవరికి వాళ్ళే కాబట్టి ఏమైపోయిందంటే అందరూ ఎవరికి వచ్చిన ఐడియాస్ వాళ్ళు చెప్పేస్తున్నారు అనమాట. సో దీనివల్ల ఏమైంది అంటే చిన్నగా స్టార్ట్ అయిన దీని గురించి మాటలు చిలికి చిలికి గానివారైపోయి చివరికి అందరికీ పిచ్చెక్కింది. చివరికి ఒక డిసిషన్కి రాలేకపోయారు. ఏం చేయాలో అర్థం కాక అందరూ చిన్న చిన్నగా చిన్న చిన్నగా సైలెంట్ అవ్వడం మొదలుపెట్టి అందరూ ఆపుతారా కాసేపు, ఎందుకంటే వాళ్ళు డిస్టర్బ్ అయిపోయారు, ఏం చెప్పాలి ఎలా చెప్పాలి అని అర్థం కాక. సో స్లోగా ఇప్పుడు భోజనం చేసేస్తే తర్వాత టాస్క్ అన్నా వస్తుంది, లేదంటే టాస్క్ అయిపోయాకన్నా భోజనం చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు భోజనం ప్రిపరేషన్స్ అన్నా స్టార్ట్ చేద్దాము, తర్వాత కొట్టుకుందాం అన్నట్టుగా చివరికి ఆ డిసిషన్గా వచ్చి అప్పుడు భోజనం ప్రిపరేషన్ స్టార్ట్ చేశారనమాట. సో ఇదంతా ఫస్ట్ టైం చూస్తున్న వీళ్ళందరూ అనుకున్నారు అసలు బిగ్ బాస్ అంటే ఫస్ట్ చాలా టాస్కులు ఉంటాయేమో, టాస్కులు ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుందేమో అనుకున్నాము. బట్ ఇంత ఖాళీగా ఉందా, ఇంత టాస్క్ ఫన్గా మాట్లాడుకోవడానికి కానీ లేదంటే ఇట్లా ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడానికి కానీ ఇంత టైం ఉందేంటి, అసలు ఎప్పుడు బిగ్ బాస్ అంటే టాస్కులు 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 అని పరిగెట్టినట్టే ఉంటుందేమో అనుకున్నట్టుగా సోనియా అన్నట్టుగా యష్మి అంటుందన్నమాట. సో అంతేకాకుండా మధ్య మధ్యలో నాకు శేఖర్ బాషా బాగా చిన్న చిన్న ఫన్నీ ఫన్నీ జోక్స్ వేసేస్తున్నాడు అనమాట. దాంట్లో ఫస్ట్ ఇట్లాంటి 2-3 జోక్స్ ఏం కనిపించాయి అంటే, బిగ్ బాస్ నాకు క్యామెల్ వస్తుంది, క్యామెల్ వస్తుంది, బిగ్ బాస్ అందరికీ క్యామెల్స్ వస్తున్నాయి అని చెప్పేసి అన్నాడు అనమాట. అందరూ క్యామెల్స్ రావటం ఏంటి, క్యామెల్స్ రావటం ఏంటి అని అనుకుంటే దాంట్లో పేల్చిన జోక్ ఏంటి అంటే ఒంటేలు అనమాట. సో ఒంటేలు వస్తుంది బిగ్ బాస్ కొంచెం దానికోసం బాత్రూమ్ ఓపెన్ చేయాలి అన్న పాయింట్లో తను పేల్చాడు. ఇది ఏం జోకురా బాబు అనుకున్నాను నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇట్లాంటి జోకులు కూడా ఇలాంటి షోలో వేయడం అవసరమా అని ఒక సెకండ్ అనిపించిందిలే, కానీ ఏమో తీసుకునే వాళ్ళు కొంతమంది తీసుకుంటారు, కానీ ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం ఇట్లాంటివి తీసుకోవడానికి ఇష్టపడరు. నాకు కూడా అలాంటి ఫీలింగే వచ్చింది ఇలాంటి జోక్స్, ఎందుకంటే ఇది ఒకటే సరే ఒకటే కదా అనుకున్నాను, బట్ ఇట్లాంటిది ఇంకొక జోక్ కూడా వేశాడు. ఏంటి అంటే మ్యాంగోస్ పుట్టు పూర్వోత్తరాల విషయంలో కూడా ఒక చిన్న జోక్ వేశాడు అనమాట. లైక్ ఏంటంటే చెట్లు పెరగాలంటే మనం ఎరువేస్తాం కదా, దానికి రిలేటెడ్గానే మ్యాన్ గో వేస్తే మ్యాంగోస్ వస్తాయి అనేసి అన్నాడు అనమాట. అంటే మ్యాన్ రిలేటెడ్ థింగ్స్ అన్నీ కూడా ఒక ఎరువులాగా ఫామ్ అయ్యి అది మ్యాంగో వస్తుంది, అట్లాంటి అన్ని ఇలాంటి కొంచెం రిలేటెడ్వే 2-3 పంచెస్ కనిపించేపటికి కొంచెం ఎలాగో అనిపించింది. అది ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చకపోవచ్చు, కానీ కొంతమంది మాస్ పీపుల్ తీసుకునే వాళ్ళకి నచ్చచ్చేమో, కానీ కొంచెం ఇలాంటి పంచెస్ మాత్రం శేఖర్ బాషా దగ్గర నుంచి ఎక్కువగా వస్తున్నాయి. బట్ ఫన్ జనరేషన్లో మాత్రం చాలా బాగానే మెయింటైన్ చేస్తున్నాడు. హౌస్ అట్మాస్ఫియర్ బాగుండటానికి కొంచెం విష్ణుప్రియ, ఈ శేఖర్, బెజవాడ బేబక్క వీళ్ళంతా కొంచెం పర్వాలేదు, మంచి ఫన్ జనరేషన్ కాన్వర్జేషన్స్ అన్ని వీళ్ళు చేస్తూనే ఉన్నారు. బట్ మనం బయట నుంచి వచ్చినప్పుడు ఈ బెజవాడ బేబక్క కానీ సీతక్క కానీ వీళ్ళందరి మీద ఎలా ఉంటుంది అంటే ఒపీనియన్ కొంచెం నెగిటివిటీగా సంథింగ్ సంథింగ్తో వస్తుంది. బట్ ఇక్కడికి వస్తే మాత్రం వీళ్ళందరూ కొంచెం కామ్గా సెటిల్డ్గానే ఉన్నారు, ఎవరు గొడవలు పెట్టేసుకోవాలి అన్న రేంజ్లో లేదు. చూడపోతే ఈసారి బిగ్ బాస్ ఎలా ఉందంటే పాత బిగ్ బాస్లో లాగా ప్రతిదీ గొడవలు పెట్టుకోవాలి అన్నట్టు పాయింట్ల కన్నా అందరూ కొంచెం సెటిల్డ్గా కామ్గానే ఉన్నారు అనిపించింది. కొంచెం నాగమణికంఠనే డిస్టర్బ్డ్గా ఉన్నాడు అని అర్థమవుతూనే ఉంది. మధ్యలో బెజవాడ బేబక్క కూడా మంచి మంచి పంచులేస్తుంది. మంచి శేఖర్ బాషాను బెజవాడ బేబక్క ఇద్దరు కాన్వర్జేషన్స్లో పంచులు కనిపిస్తూనే ఉన్నాయి. సో అందరు కలిసి చివరికి కర్రీస్ చేసేసుకుంటారు. ఇక కూర్చొని లంచ్ కూడా చేస్తారు. కొంతమంది కూర్చొని కాన్వర్జేషన్స్ పెడుతూ ఉంటారు. సో తర్వాత నాగమణికంఠ అండ్ అభయ్ నవీన్ మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. సో నాగమణికంఠ జీరో అమౌంట్ అని నేను చూపించగానే నాకు చాలా భయం వేసింది, ఒక రకమైన థాట్ ఆగిపోయింది, ఏం చేయాలి అన్నట్టుగా అనిపించింది అని అంటే అప్పుడు అభయ్ నవీన్ మాట్లాడుతూ ఇక్కడ చాలా జరగచ్చు, ఎందుకంటే కాబట్టి ఒకవేళ ఏదైనా టీం విన్ అయింది అంటే అది పేర్స్గానే డిస్ట్రిబ్యూట్ చేస్తారో, లేదు అంటే ఎవరైనా ఎలిమినేట్ అయితే జంటగా ఎలిమినేట్ చేస్తారా, లేదంటే ఒకళ్ళు ఎలిమినేట్ అయితే వాళ్ళే పేర్స్ లాగా ఉంది కాబట్టి మనీ ఎర్నింగ్ అనేది ఎలా ఉంది, పేర్స్ పేర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంది కాబట్టి ఒకళ్ళు ఎలిమినేట్ అయితే ఆ ఒక పర్సన్ మీద ఇద్దరు మనుషుల యొక్క ప్రెషర్ పెరుగుతుంది. లైక్ ఎలా అంటే ఆ మనీ ఇంకా పెంచుకోవడానికి ఇలా రకరకాల థాట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నిటి గురించి వాళ్ళిద్దరు డిస్కస్ చేస్తూ ఉంటారు. సో నాగమణికంఠ విషయం ఏమర్థమవుతుందంటే తను మనీ నీడ్ ఎక్కువ ఉంది అనేసి అయితే అర్థమవుతుంది. ఎందుకు అంటే తను చెప్తున్నాడు కదా, తన రెస్పెక్ట్ఫుల్ ఫాదర్గా తన ఒక డీసెంట్ అమౌంట్ని ఎర్న్ చేసి అది తన బేబీకి ఇవ్వాలి అనుకుంటున్నాడు. యాక్చువల్గా తను నిన్న స్టేజ్ మీద చెప్పేసింది వైఫ్తో కొంచెం గొడవలు అవుతున్నాయి, డివర్స్ అలాంటివన్నీ పొట్రేట్ చేశాడు. కానీ యాక్చువల్గా అది కాదు, చిన్న చిన్న గొడవలే ఉన్నాయి కానీ అలాంటివి ఏమీ లేవు. తన వైఫ్ చాలా మంచిదని, తనకు సపోర్టివ్ అని, ప్రజెంట్ తన కూతురు తన వైఫ్ దగ్గర ఉంది. సో వాళ్ళిద్దరిని తను మిస్ అవుతున్నాడు. సో తనకేంటంటే ఉద్దేశం, తన పాపకి తను మంచిగా ఎర్నింగ్ చేసి తనకు కావాల్సిన అవసరాలు తిని తీర్చాలి అనుకుంటున్నాడు. ప్రజెంట్ తన వైఫ్ జాబ్ చేస్తున్న సంథింగ్ తను ఎర్నింగ్స్ చూసుకుంటుంది కాబట్టి నాగమణికంఠ ఉద్దేశం ఏంటంటే తను ఎర్నింగ్ చేసి పాపకి కావాల్సిన అవసరాలు తను కూడా ఇవ్వాలి అనుకుంటున్నాడు. సో ఆ పాయింట్లో తను ప్రెషర్ ఎక్కువ తీసుకొని ముందు ఎక్కువగా ఆలోచించేస్తున్నాడు, మనీ నేను సంపాదించాలి ఎలాగైనా పర్వాలేదు అంటే అలా అని గెలవాలి అన్న పాయింటే కాదు, తను ఉన్నంతకాలం మంచిగా సంపాదించి తన కూతురికి తన నుంచి ఏదో ఒకటి చేయాలి అన్న పాయింట్లో ఉన్నాడు. కానీ దాన్ని తను క్లియర్గా చెప్పలేకపోవటం వల్ల బయటికి వేరే వేరేగా పొట్రేట్ అవుతుంది అనమాట.
అది ఎందుకు చెప్పలేకపోతున్నాడు అంటే తను కొంచెం స్ట్రెస్లో ఉన్నాడు అనమాట. బాగా ఎమోషనల్ అయిపోతున్నాడు, స్ట్రెస్లో ఉన్నాడు, కొంచెం ఒకసారి సందర్భంలో ఒంటరిగా కూర్చుంటున్నాడు, డల్గా ఉన్నాడు, తను కొంచెం స్ట్రెస్లో ఉన్నాడు అన్న విషయం అర్థమవుతుంది. సో ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నాక నిఖిల్తో కూడా ఒకసారి కాన్వర్జేషన్స్ అవుతాయి అనమాట. సో తనకి ఒక పాప ఉందని చెప్తాడు నిఖిల్కి. నిఖిల్కి ఏమో పిల్లలంటే చాలా ఇష్టం, అదే ఆడపిల్లలంటే చాలా ఇష్టం అంట. సో నాకు ఆడపిల్ల పుడితే గుండు కొట్టించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, అసలు నాకు ఎంత ఇష్టం ఆడపిల్లలంటే అని నిఖిల్ తన గురించి అడుగుతూ మ్యారేజ్ ఎప్పుడైంది, ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఎట్లా అన్ని విషయాలు అడుగుతాడు అనమాట. వాళ్ళకి 3 ఇయర్స్ మ్యారేజ్ అవుతుంది, దగ్గర దగ్గర 2 ఇయర్స్కి వచ్చే బేబీ పాప ఉంది అని నాగమణికంఠ చెప్తాడు. సో ఆడపిల్లని వదిలిపెట్టి దూరంగా ఎలా రాగలుగుతున్నావు, నాకైతే ఆడపిల్ల అంటే చాలా ఇష్టము అని నిఖిల్ మాట్లాడుతూ తర్వాత కొన్ని అడాప్షన్ గురించి మాటలు వస్తాయి అనమాట. ఒకవేళ చిన్నపిల్లలు మనం అడాప్ట్ చేసుకోవాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంటే అలాంటి కొన్ని కొన్ని డిస్కషన్స్ అవుతాయి అనమాట. సో తర్వాత అందరూ తింటూ ఉంటూ మా ముచ్చట్లు పెడుతూ ఉంటారనమాట. సో ఇప్పటి వరకు అయితే ఇలాంటి లైవ్ అప్డేట్స్ అన్నీ జరిగాయి అనమాట. ఇంకా టాస్క్ అనేది స్టార్ట్ కాలేదు, ఇప్పటి వరకు అంతా ఇదే సరిపోయింది. వీళ్ళు కుకింగ్ ఎలా చేసుకోవాలి అనేది దాని గురించి కాసేపు పంచాయతీ, తర్వాత ఫైనల్గా ఫుడ్ కుక్ చేసుకున్నారు. కొంతమంది తింటున్నారు, కొంతమంది ఇట్లాంటి పర్సనల్ లైఫ్ గురించి, కెరియర్స్ గురించి, వాళ్ళ హ్యాబిట్స్ గురించి, వాళ్ళ గోల్స్ ఏంటి, అట్లా కొంచెం వీటి గురించి డిస్కషన్స్ అవుతున్నాయి. సో కొంతమంది ఏమో అందరూ సైలెంట్గా ఉన్నారు కదా అనేసి కొంతమందిని కలపాలి అని నిఖిల్ కానీ మిగతా వాళ్ళంతా ఆదిత్య ఓంని వీళ్ళందరినీ కొంచెం డైలాగ్స్ చెప్పమని, అలా వాళ్ళు ఏంటంటే ఎవరైతే కలవట్లేదో వాళ్ళని కొంచెం కలిసేలాగా మోటివేట్ కూడా చేస్తున్నారనమాట. సో ఈసారి ఎందుకో బిగ్ బాస్ 8 మాత్రం ఎక్కువ గొడవల కన్నా కొంచెం ఒకరికొకరు మోటివేట్ చేసుకోవడం కానీ సపోర్ట్ చేసుకోవడం కానీ కొంచెం బాగుంటుందేమో, లైక్ ఫన్ జనరేట్ చేయడం కానీ ఉంటుందేమో అని అనిపిస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్కి అయితే. బట్ చెప్పలేము గొడవలు ఎప్పుడు ఎలా టర్న్ అవుతాయో. అంతెందుకు ఒక ఎలిమినేషన్ స్టార్ట్ అయినా, ఒక ఎలిమినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయినా సరే మనకి గొడవలన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో ఇప్పటి వరకు అయితే కూల్గానే ఉంది. కొంచెం డల్ అనిపించింది ఎవరు అంటే ఆదిత్య ఓం కూడా అనిపించారు. ఎందుకంటే ఆయన ఏదైనా చెప్పండి అని అంటుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం చెప్పడానికి ఇష్టం కన్నా ముందు నో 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 ఒక గ్యాప్ తీసుకుంటాను అని కొంచెం ఆగుతున్నారు. బట్ అందరూ మోటివేట్ చేసి చెప్పండి చెప్పండి అని అంటున్నప్పుడు అమ్మ చెప్పకపోతే నేను షోకి వచ్చాను కదా, నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేయకపోతే ఉండను కదా అన్న డౌట్ వచ్చినప్పుడు ఒక నిమిషం పాస్ తీసుకొని మాత్రం తను చెప్తున్నారు. మేబీ కొంతమందికి ఉంటుంది కదా వెంటనే చెప్పాలి అని కాకుండా కొంచెం పాస్ తీసుకొని ఆగుతారు కదా, వెనకాల మోటివేట్ చేయడం కానీ అలా ఉంటుంది కదా. అలా కొంచెం ఆదిత్య గారు కొంచెం ఎలా ఉన్నారు అంటే అందరితో వెంటనే అయితే ప్రస్తుతానికి కలవలేకపోతున్నారు. బట్ చూడాలి తర్వాత తర్వాత ఎలా ఉంటారు అనేది. సో కొంతమంది డే వన్నే బాగా కలిసిపోయి ఉండలేరు కదా, చిన్న చిన్నగా కలుస్తారు. మేబీ నాకు అట్లా అనిపించింది. ప్రస్తుతానికైతే ఆయన నార్మల్గానే ఉన్నారు. సో ఈసారి అందరూ ఓవర్గా చేస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేస్తే, అంటే బయట వాళ్ళని చూసిన షోస్లో కానీ అక్కడ చూస్తే ఎలా ఉంటారు అని చూసిన దానికన్నా, బట్ ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం కామ్గానే సెటిల్డ్గానే బిహేవ్ చేస్తున్నారు. ఇక విష్ణుప్రియ విషయంలోకి వస్తే తను కూడా బాగా అరుస్తుంది కదా బయట, అది చూసి విష్ణుప్రియ అలా ఇలా అనుకుంటాం. బట్ విష్ణుప్రియ కూడా ఇక్కడ అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. తను ఎప్పుడు ఫేస్లో మాత్రం స్మైల్ ఉంటుంది.
ఆ హౌస్ అట్మాస్ఫియర్ మొత్తం విష్ణుప్రియ కూడా బాగానే కూల్గా ఉండటానికే ట్రై చేస్తుంది. మంచి మంచి పంచులు వేసుకుంటూ అందరినీ కలుపుకుంటూనే బిహేవ్ చేస్తుంది. ఎవరితో విడిగా ఉండటం, ఫేవరిజం అట్లేం చూపించట్లేదు. అందరితో కలిసి మంచిగానే మాట్లాడుతుంది, అందరినీ కలుపుకుంటుంది, మంచి ఫన్గా జోక్స్ వేస్తుంది. సో విష్ణుప్రియ కూడా ఇప్పటి వరకు చాలా ఓవర్ చేస్తుందేమో అన్నట్టుగా బయట కనిపిస్తుంది, బట్ అలా లేదు, నార్మల్గానే ఉంది, నార్మల్గా బిహేవ్ చేస్తుంది. మంచి పంచెస్ వేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ మంచిగా బిహేవ్ చేస్తుంది ప్రస్తుతానికైతే. సో ప్రస్తుతం డే 1 మాత్రం అంతా బాగుంది. ఇంకా చూడాలి ఎలిమినేషన్స్ కానీ టాస్క్లు కానీ ఇవన్నీ స్టార్ట్ అయినప్పుడు వీళ్ళ ఒరిజినల్స్, కోపము, ఎమోషన్స్ ఇప్పటి వరకు దాచుకుని అన్నీ బయటకు వస్తాయి. So Bigg Boss live updates కానీ నైట్ అప్డేట్స్ కానీ ఏదైనా సరే మిస్ అవ్వద్దు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఒపీనియన్స్ని, నాకు అనిపించిన భావాల్ని చెప్తాను. అలాగే మీకు అనిపించిన భావాలు, మీకు ఎవరి ఇష్టమో అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మనం చక్కగా బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం. Thank you. So subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్లో ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకొని ఉంచండి. నెక్స్ట్ అప్డేట్స్తో రెడీగా ఉంటాను.